హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ వ్లాగ్స్కు స్వాగతం అండి. మనము ఈరోజు కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము చెప్పుకుంటున్నామండి. ఏంటి కదా, పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. నిన్న ఎపిసోడ్లో ఇరవై ఎపిసోడ్లో ఏంటి, పురంజయుడు దురాచార సంపన్ను దురాచారుడైనాడు కదా, అన్ని దుర్మ దురాచారాలు చేస్తున్నాడు కదా, రాజ్యంలో అందరినీ పీడిస్తూ అలా చేస్తూ ఉండి అవన్నీ తెలుసుకొని వేరే రాజ్యం నుంచి ఈ కాంబోజ్ రాజులు యుద్ధానికి సన్నద్ధమై వచ్చారండి. ఈరోజు యుద్ధం జరుగుతుంది. అది ఏం ఏం జరుగుతుందో చూద్దాం ఈరోజు ఈ కథలో. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగింది. ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ, అశ్వ అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి వండరుల ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు, ఇద్దరు ఇరువురు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు, బేరీ దుందుబులు వాయించుకొనుచు, శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను ఉభ ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమినందు చూచినను విరిగిన రథపు రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొండలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో విల్ వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రముల కళేబరాల దృశ్యములే ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్ప పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యము నెల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమును పెద్ద సైన్యమునను పురంజయునికి అపజయమే కలిగెను. పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు.
పురంజయుడు విచారముతో సిగ్గుతో దు దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట లాలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరం ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుటయేలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపుల దేని తలంపు కలదేని? నా హితోపదేశము నాలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రములో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి సన్నిధిన దీపారాధనము చేసి భగవన్నామస్మరణమును చేయుచు నాట్యము చేయుము. ఇట్లు నొనర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అదియే కాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దనుమాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేత కదా నీకు అపజయము కలిగినది. కాన లెమ్ము గాన లెమ్ము శ్రీహరి నీ మదిలో తలచి నేను తెలియజేసినట్టులా చేయు మని హితోపదేశము చేసెను. ఇదండి ఈరోజు పురాణము కథ. ఇది ఏమ శ్లోకం చెప్పారు. అపవిత్ర పవిత్ర వా నానావస్థాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాంభ్యాంతరశుచిః. ఇది చెప్పారండి. స్నానం అపవిత్రమయ్యి పవిత్రంగా స్నానంతో చేసే మంత్రము అని చెప్తున్నారండి. పవిత్రము పవిత్రుడవవు అని చెప్తున్నారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకవింశ ఏకవింశోధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణము సమాప్తము. ఇదండి ఇరవై ఒకటవ రోజు పారాయణం కార్తీక పురాణం.
ఇది తెలుసుకున్నాం మనం ఈరోజు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మన ఛానల్లో ఇలా కార్తీక పురాణం వస్తుంది, మళ్ళా కార్తీక మాసం స్పెషల్గా నైనార్లు కథలు కూడా వస్తున్నాయండి. ఈ వీడియోస్ కోసం అంతా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని చేసుకొని వాళ్ళు చేసుకుంటే ఈ వీడియోస్ అన్నీ మీరు చూడవచ్చండి. బెల్ సింబల్ టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయండి. వీడియోస్ ఏ వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ సింబల్ని టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నమ శివాయ. స్వస్తి.